నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మున్నూరు కాపు మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో కాచిగూడ మున్నూరు కాపు భవనంలో బతుకమ్మ సంబరాలు. మహాసభ సభ్యులు అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి మంగళరపు లక్ష్మణ్, లింగంశెట్టి హనుమంతరావు మరియు మహాసభ సభ్యులు మహిళా విభాగం అధ్యక్షురాలు ఆత్మకూరి ప్రీతి, ప్రధాన కార్యదర్శి పొన్నా సునీత, కొత్త కల్పన, అనిత, భానుమతి, రాచూరి లక్ష్మి, మహిళా విభాగం సభ్యులు, విశిష్ట అతిథులు మాజీ M L C Akula Lalitha, B C commission chairman Gopisetty Niranjan, corporator Kontham Deepika ప్రముఖులు హాజరయ్యారు.
జయ జయ మంగళహారతి నీకిది శుభ మంగళహారతి, సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి, మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో మున్నూరు కాపు మహిళా విభాగం అధ్యక్షురాలు ప్రీతి ఆత్మకూరి మరియు పొన్నా సునీత గారు ప్రధాన కార్యదర్శి, వారి పదాధికారులు, కార్యవర్గ సభ్యులు, మహిళా సోదరి సోదరిమణులకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ పదాధికారులకు, కార్యవర్గ సభ్యులకు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి మంగళారపు లక్ష్మణ్ గారికి, కోశాధికారి శ్రీ లింగిశెట్టి హనుమంతరావు గారికి, పెద్దలు రవణ గారికి, ఈరోజు విచ్చేసినటువంటి ట్రస్టీ చైర్మన్గా ఉన్నటువంటి తోట రఘునాథ్ గారికి, ట్రస్టీగా ఉన్నటువంటి జల్లి సిద్ధన్న గారికి, అదేవిధంగా ట్రస్టీ అయినటువంటి దడవై రాఘవేందర్ గారికి, ఇప్పుడు ఇంకా రాబోయే కొంతమంది పెద్దలు విచ్చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా ఈరోజు ఈ సంబరాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సంబరానికి ఎన్నో ఆటంకాలు ట్రస్ట్ వాళ్ళు క్రియేట్ చేశారు. ట్రస్ట్ వాళ్ళు కాదు, బోగస్ ట్రస్ట్ అది. ఎందుకంటే madam Venkatrao self style chairman, ఆయనకు ఎలాంటి అర్హత లేదు. సభ్యులను పెట్టడము తీయడము ఆయనకు ఒక ఆటలాగా తయారైపోయింది. ఆగస్టు ఇరవై పదిహేను ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు తొమ్మిది మంది ట్రస్టులను పెట్టడము, కొత్త ట్రస్టీలను జత కూర్చోవడము ఇలాంటివి చేసి చేస్తూ ఈరోజు అంత యాంటీ సోషల్ ఎలిమెంట్లను తన పక్కన పెట్టుకొని ఈరోజు ఏదైతే కార్యక్రమం మహిళా మనుల సోదరు మనులది ఈరోజు బతుకమ్మ కార్యక్రమానికి కూడా తన శాయశక్తుల ఆటంకాలు సిద్ధపరచడానికి ఎన్నో ఆటంకాలు క్రియేట్ చేశారు. మధ్యాహ్నం పన్నెండింటి వరకు కూడా, పన్నెండున్నర ఒంటికి ఒకటి గంటల వరకు కూడా పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్తే పోలీస్ వాళ్ళు కూడా మా మాతో సానుభూతి పరిచారు, తెలియపరిచారు. అయినా కూడా గేట్లు తెరవమంటే తెరవమని చెప్పేసి అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ మహిళా సోదరిమణులని కనికరం కూడా లేకుండా, అదేవిధంగా ఈవెన్ ఈ టాయిలెట్స్ కూడా క్లోజ్ చేసి పెట్టుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. అప్పుడు నేను ఎంటపడి వాళ్ళ వాళ్ళని ఇది చేస్తే అప్పుడు పక్కకి తప్పుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇంత దౌర్భాగ్యానికి దిగబడ్డటువంటి ట్రస్ట్, దొంగ ట్రస్టీలు వాళ్ళ వాళ్ళ స్వార్థాలకు వాళ్ళు పని చేసుకుంటున్నారు, ట్రస్ట్ సొమ్ము అంతా తింటున్నారు, ట్రస్టును పాడు చేస్తున్నారు. వెంకట్రావు గారిని అడ్డం పెట్టుకొని బోగస్ ట్రస్టీలు ఒక నలుగురు జమ జమ అయినరు, వారికి సహకరిస్తామని చెప్పేసి అన్ని తప్పుడు పనులు చేయడమే కాకుండా ఈరోజు
ఎమ్మెల్సీ ఆకుల లలితక్క గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు కార్యక్రమాలన్నింటినీ కూడా
మేము ఆహ్వానం దగ్గరుండి ఇవ్వకపోయినా వాట్సాప్ పంపించి మరి నేను ఖచ్చితంగా వస్తా అని చెప్పారు. Thank you very much అక్క. స్వాగతం, సుస్వాగతం లలితక్క గారికి. అధ్యక్షులు ఎక్కడున్నా ప్రీతి అక్క రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఈ యొక్క కార్యక్రమం మనం సుమారు ఒక పదేళ్ల నుంచి మనం నిర్వహించడం జరుగుతుంది. నిర్విరామంగా ఎప్పుడు కూడా జరుగుతున్నది మనకు.
పొన్న సునీతక్క.
కాబట్టి మనము ఈ కార్యక్రమాన్ని ఈరోజు కూడా జయప్రదం చేసుకున్నాం. నిన్న వాళ్ళు చేసుకుంటే సుమారు ఒక వంద మంది కన్నా కూడా ఎక్కువ లేరు. అలాంటి కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించారు. వారు వెనుక ఎవరు లేరని వాళ్ళు తెలుసుకొని ఈరోజు కుట్రపూరితంగా రాత్రికి రాత్రి నిన్న పెట్టిన లైట్లను, కిందేసిన మ్యాట్లను, ఏది అమ్మవారు అంటూ కూడా గౌరవం లేకుండా ఒక విగ్రహాన్ని కూడా పెట్టుకోలేకుండా చేసుకున్న దౌర్భాగ్య పరిస్థితి నిన్న వాళ్ళకు ఉండే. నిన్న ఏదో శాస్త్రానికి చేసినట్లు చేశారు తప్పితే ఎలాంటి భక్తి భావనతో చేసినట్లు కనపడలేదు వాస్తవంగా చెప్పాలంటే. మరి ఈరోజు చూడండి, ఇంకాసేపటి తర్వాత ఇంకా జనాలు వస్తారు. సుమారు ఈరోజు నాలుగు వందల పైన వస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. తప్పకుండా వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు వారందరికీ కూడా భోజన సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వారందరూ కూడా భోజన వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా అమ్మవారి ఆశీస్సుతో పాటు ఈ యొక్క భోజన సదుపాయాలు ఏవైతే మహాసభ తరఫున, మహిళా మనుల తరఫున ఏదైతే మేము ఇక్కడ ప్రబంధం చేశామో వారందరూ కూడా తీసుకొని వెళ్ళాలని చెప్పి మనసు ఆరగించి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం చేస్తూ మీడియా మిత్రులు కూడా ఈ యొక్క సమాచారాన్ని కుల బాంధవులకు అందరూ కూడా తెలియజేయాలని చెప్పేసి త్వరలో మీ అందరిని వేడుకుంటూ ఈ యొక్క నమస్కారం సెలవు తీసుకుంటాం. జై మున్నూరు.
లైట్.
లైట్ పక్కన.
లైట్.
బాబు.
మీరు కొంచెం
కాచిగూడ మున్నూరు కాపు మహాసభ నేతృత్వంలో మన వెంకటేశ్వరరావు మణి మణికొండ వెంకటేశ్వరరావు అన్నగారు మరియు మంగళారం లక్ష్మణన్న గారు మరియు మా మహిళా అధ్యక్షురాలు ప్రీతి ఆత్మకూరి ప్రీతి గారు మరియు పొన్నం సునీత గారు, ఇక్కడ వచ్చిన మా మహిళా సోదరులందరికీ, మహిళా మనులందరికీ మరియు మా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బతుకమ్మ ఉన్ను ఇప్పుడు రాబోయే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. మా మున్నూరు కాపులలో కూడా చాలా చైతన్యం వచ్చింది కాబట్టి మేము సపరేట్గా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసు చేసుకుంటా ఉన్నాం, నిర్వహించుకుంటా ఉన్నాము. అందరూ బాగా ఉండాలనేసి మే మా మన కమ్యూనిటీ అందరం ఒక ఏకతాటిపై నిలవాలనేసి కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే అందరిలాగా మనము ఒక దగ్గర ఒకతాటి పైన ఉంటే ఏదైనా సాధించగలుగుతాము ఫ్యూచర్లో. ఎందుకంటే మన పిల్లలు కూడా అందరూ బాగానే చదువుతున్నారు కాబట్టి అన్ని ఫ్యూచర్లో కూడా అన్ని మునుముందు రాజకీయంగా, ఆర్థికంగా అందరూ డెవలప్ కావాలనేసి నేను అమ్మవారిని కోరుతున్నాను. అందరికీ
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన నా సోదరిమణులకి, మా అక్క ఆకుల లలితక్కకి అండ్ ఏదైతే బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నామో మున్నూరు కాపు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మహాసభ మున్నూరు కాపులో ఏదైతే మాకు తొలి తొలిగా మహిళా సభ ఏదైతే ఏర్పడి మేము బతుకమ్మ ప్రోగ్రామ్ అనేది ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అండ్ అదే కాకుండా మా ఆకుల లలితక్క వచ్చి మాకు ఎంకరేజ్మెంట్ చేశారు. అండ్ అదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా సంబరాలు జరగబోతున్నాయి ఈ మున్నూరు కాపు సంఘంలో. అందరికీ వచ్చిన పేరు పేరు అక్కలకి, అన్నయ్యలకి అందరికీ పేరు పేరున నమస్కారం అండ్ హ్యాపీ దసరా అందరికీ. Thank you.
మున్నూరు కాపు మహాసభలో ఈరోజు బతుకమ్మ సంబరాలు జరపబడుతున్నాయి. ప్రతి ఒక్క మహిళ ఇక్కడ వచ్చి సంబరాలు జరపడానికి వచ్చారు. వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక్కడ ప్రోగ్రాం జయప్రదం చేస్తారు, అందరూ వచ్చిండ్రు. మన ముఖ్యంగా మన అతిథి మన అక్క ఆకుల లలితక్క గారికి చాలా చాలా ధన్యవాదాలు. మా మా కుల కులం పైన ప్రేమ ఉండి మాకు ఇట్లా ఫోన్ చేయంగానే నిజామాబాద్ నుంచి అక్క వచ్చి మమ్మల్ని చాలా తృప్తిపరిచిండ్రు. ఇప్పుడు బతుకమ్మ సంబరాలలో కూడా తన ఆట ఆటపాటల్లోనూ తన పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషము. నా పేరు పొన్న సునీత. నేను ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇక ముందు మన కులం గురించి మనం ఏదైనా కానీ ముందుకు వెళ్ళాలని నా యొక్క నా యొక్క ప్రతి ఒక్క మహిళకు విన్నపము. మనకు ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు ఎక్కువ కేటాయిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ ముందుకు రావాలి.
ఫిఫ్టీ పర్సెంట్
ఓకే, లోకల్ బాడీలో ఫిఫ్టీ పర్సెంట్. ఈ మన మహిళలందరూ ముందుకొచ్చి మనం ఒంటింటి కుందేలాగా ఇళ్ళల్లో ఉండకుండా మనం ప్రతి ఒక్క మహిళ మనం ముందుకొచ్చి ప్రతి ప్రోగ్రాంలో కానీ ప్ర ప్రతి దాంట్లో మేమున్నాము, మహిళా శక్తిని చూపిస్తాము అని ప్రతి ఒక్కరు రావాలి. ప్రతి ఒక్కరు సంకల్పం చేసుకోండి. మనం ఇంటి పనులు చేద్దాము, మనం పిల్లలను చూద్దాము, మనం అందరిని చూసి మనం ముందుకు వస్తే మన ఇప్పుడు ఇవాళ ఇచ్చిన స్పెషల్గా మన మహిళలకు ఇచ్చిన కోటాలో మనము జయప్రదం చేసుకుందాము. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండ్ దసరా శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై మీడియా మిత్రులకు, మన మణికొండ అన్నయ్యకు, ఇక్కడ అన్నలు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై మున్నూరు కాపు, జై.